అందరికీ నమస్కారం, welcome to our channel. ఆడపిల్లకి అన్యాయం జరిగితే గన్ను కన్నా ముందు జగన్ వస్తారని కొంతమంది వ్యాఖ్యలు చేశారు గతంలో. బహుశా ఈ వ్యాఖ్యలు ఎవరు చేశారో మీ అందరూ కూడా గుర్తు ఉంటే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి రోజా గారు, అప్పటి మంత్రి గారు. ఇప్పుడు రోజా గారు ఎక్కడున్నారో కూడా అడ్రస్ లేడు. ఆవిడ సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తం కూడా జగన్ గారి డీపీ కావచ్చు అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది. అసలు రోజా గారు ఎక్కడున్నారు? ఇప్పుడు కాదంబరి జత్వానికి సంబంధించి రాష్ట్రం మొత్తం కూడా ఇంత వైరల్ అవుతూ ఉంటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంతగా ఒక్క గొంతుకే నిలదీస్తూ ఉంటే, ఒక మహిళ ఈవిడ ప్రజానాయకులు ఎక్కడ పోయారో కూడా అర్థం కావట్లేదు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు ఎన్ఎస్ షణ్ముఖ్ గారు. షణ్ముఖ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
రోజా గారండి, గతంలో అసలుకి జగన్మోహన్ రెడ్డి గారంటే ఇంకా అసలుకి దేవుడిలాగా భజన చేసే బ్యాచ్లో మొదటి రకంగా ఉండేటువంటి వ్యక్తి ఈవిడ. ఇప్పుడు ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఒక మహిళకి న్యాయం జరగాలని ఒకే గొంతుకే నిలదీస్తూ ఉన్నారు kadambari jethwani గారికి సంబంధించి. అయితే ఇప్పుడు మహిళా నాయకురాలుగా ఈవిడ ఎక్కడికి పోయింది, అసలుకి ఎటు వెళ్ళిపోయింది అంటారు?
ఎటు వెళ్ళిపోయిందంటే నిన్న సోషల్ మీడియా ఖాతాల్లో కూడా ఆమె ఖాతాలో జగన్మోహన్ రెడ్డి గారి పిక్చర్స్ కానీ ఫోటోలు కానీ తొలగించడం జరిగింది. దాన్ని అన్ఫాలో కూడా చేయడం జరిగింది. అవన్నీ వైరల్ అయిన కూడా మనం చూసాము. గతంలో ఇదే రోజా గారిని ఉద్దేశించి ఒక ఇన్సిడెంట్, ఒక మాట ఏదో మాట మాట పెరిగి వస్తే ఇదే ఖుష్బూ గారు వచ్చారు సినిమా ఇండస్ట్రీ నుంచి.
ఓకే.
ఈరోజు ఆమె కూడా ముంబై నటేగా జత్వాని. మరి ఆమె విషయంలో ఈమె కూడా ఒక నటేగా రోజా గారు. ఒక నటి ఏ విధమైన బాధలు పడుతుంది సినిమా ఇండస్ట్రీలో అయినా బయట నుంచి అయినా సమాజం నుంచి ఏ విధంగా బాధలు పడుతుంది అనేది మనకన్నా బాగా రోజా గారికేగా బాగా తెలిసేది, తెలుసుంది కూడా రోజా గారికేగా. మరి ఈరోజు ఎందుకు స్పందించట్లేదండి జత్వాని గారి విషయంలో? ఈరోజు మహిళా సంఘాలు ఎటుపోయాయి, పోలీస్ సంఘాలు ఎటుపోయాయి అని మేమంతా అడుగుతున్నామండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే పోలీస్ సంఘాలు, ప్రభుత్వ అధికారుల సంఘాలు ఆ అంటే ఊ అంటే లేచి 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 మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఈరోజు ఎక్కడికి పోయారు? ఏమైపోయింది నోరు? స్వయం ప్రకటిత మేధావులుగా చెప్పుకునేటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడ పోయాడు? ప్రొఫెసర్ కె నాగేశ్వర్ ఎక్కడ పోయాడు? తెలకపల్లి రవి ఎక్కడ పోయాడు? కొమ్మినేని శ్రీనివాసరావు ఎటు పోయాడు? దేవులపల్లి అమర్ ఎక్కడ పోయాడు? ఎక్కడ పోయారండి వీళ్ళంతా? చెప్పాలి కదా వీళ్ళంతా సమాధానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు పోతా ఉంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రండి మీడియా ముందుకు. పోలీస్ అధికారుల సంఘాలు ఉంటాయి కదా, అధ్యక్షుడు, సంఘాల అధ్యక్షుడు పోలీస్ సంఘాల నుంచి వాళ్ళు ఎక్కడ పోయారండి? ఐపీఎస్ ఆఫీసర్సు కాంతిరాణా టాటా విశాల్ గున్ని స్వయంగా చేశారు, వేధించారని చెప్పేసి ఆ మహిళ కంప్లైంట్ ఇచ్చిందండి. రండి మాట్లాడండి మీడియా ముందుకు వచ్చి. ప్రభుత్వ అధికారుల సంఘాల అధ్యక్షులు ఉన్నారుగా, ఎక్కడ పోయారండి వీళ్ళంతా? ఎక్కడ పోయారు?
మహిళా కమిషన్లు కూడా.
మహిళా సంఘాలు ఎటు పోయాయి? మహిళా సంఘాలు ఎటు పోయాయి అంటే మీకు ఏదన్నా చందాలు ఇస్తేనైనా వచ్చేది మహిళా సంఘాలు, లేకపోతే పోలీస్ సంఘాల అధ్యక్షులు కానీ ప్రభుత్వ సంఘాల అధ్యక్షులు కానీ ఏంటికండి వీళ్ళంతా? అసలు వీళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగస్వాముల నిజంగా?
కేవలం వ్యక్తిగత కారణాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసము గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే పోలీస్ సంఘాలను ఉద్దేశించి ఎన్నిసార్లు వ్యాఖ్యానించారు, బహిరంగ సభలు ఎన్నిసార్లు నేనున్నాను మీకు పోలీసులకి అని చెప్పేసి ఎన్నిసార్లు వ్యాఖ్యానించారండి.
అవును.
ఈరోజు పోలీస్ సంఘాల వాళ్ళు ఎక్కడ పోయారు? సిగ్గుచేటుగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐపీఎస్లు ఎలా చేస్తున్నారంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. మరి రోజా గారు ఎటు పోయారండి? ఒక నటి అదే ఇండస్ట్రీ నుంచేగా ఒక నటి వేధింపులకు గురైండేది. మాట్లాడు, ఏమైద్ది? జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమా ఇది కూడా మళ్ళా మౌనము? ఏమని సమాధానం చెప్తారండి ఈరోజు? నువ్వేమో అన్ఫాలో చేస్తేవి మా జగన్ అన్నా జగన్, మీరు ఇందాక చెప్పినట్టు గన్ కన్నా ముందు జగన్ వస్తాడు. నేషనల్ క్రైమ్ బ్యూరో ఆఫ్ రికార్డ్స్లో మహిళల గౌరవానికి భంగం కలిగించే దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఎవరి హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. National crime bureau of records check చేసుకుంటే చాలండి. వీళ్ళు నీతులు చెప్తా ఉన్నారు ఈరోజు. చెప్పేటివి శ్రీరంగ నీతులు, చేసేవి తప్పుడు పనులు. ఏం సమాధానం చెప్పాలండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకొక ఇన్సిడెంట్. ఒకవైపు ఏమో పెట్టుబడులు తరలి వస్తూ ఉన్నాయి డైలీ. నిన్న కూడా ఆస్ట్రేలియా కమిషనర్ అంటే యూకే హై కమిషనర్తో చర్చలు, ఆస్ట్రేలియా వాళ్ళతో చర్చలు, సింగపూర్ వాళ్ళతో చర్చలు, కంపెనీలు తేవడానికి.
అవును.
ఒకవైపు పోలవరానికి కేంద్రం నుంచి నిధులు, రైల్వే జోన్కు సంబంధించి కొప్పర్తి, ఇటు ఓర్వకల్లు పారిశ్రామిక పార్కులకు ఆమోదము కేంద్ర బడ్జెట్లో. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమము, ఒకవైపు ఇదే దరిద్రము. ఎందుకు ఈ దరిద్రం అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పటికీ ఆయన చేసినటువంటి అరాచకాల, అకృత్యాల మూలాలు, దానివల్ల జరిగేటువంటి నష్టం ఇప్పటికీ జరుగుతూనే ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇప్పటికీ కూడా తెలుసుకోకపోతే, ఒక మహిళకు, పక్క రాష్ట్ర మహిళకు మన రాష్ట్రం నుంచి భరోసా ఇవ్వకపోతే పెట్టుబడిదారులకు ఏం భరోసా ఇస్తాము? జగన్మోహన్ రెడ్డి గారేమో విదేశాలకు వెళ్ళిపోతున్నారు, నాయకులేమో ఒకరి మించి ఒకరు, నువ్వు కింద నిప్పి చూపిస్తే నేను అన్ని ఇప్పి చూపిస్తాను, ఒకరి మించి ఒకరు పోటీ పడుతున్నారు. కడుపు చేస్తే రాజ్యసభ, పక్కనోడి పిల్లాన్ని గోకితే ఎమ్మెల్సీ, డ్రైవర్ను మర్డర్ చేసి డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీ లేడము. ఏదండి వైఎస్ఆర్సీపీ పార్టీలో జరిగిన తంతు? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏందండి రాజ్యసభ కాదా? ఆయన చేసిన ఉదంతం ఏం చూసాంగా శాంతి గారి విషయంలో. ఏమిచ్చారండి? రాజ్యసభ ఇచ్చిండు. మరి ఇదే కుక్కల విద్యాసాగర్కి ఏమి ఇచ్చిండు? పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి అర్హత, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా అర్హత, అనంతబాబుకు ఎమ్మెల్సీగా అర్హత, అవంతి బాబుకు అరగంట మంత్రి మన ఎవరు అంబటి రాంబాబు గారికి. ఏ విధమైన క్వాలిఫికేషన్ చూసి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇస్తున్నారు అంటే రాష్ట్రంలో ఎటువంటి వారిని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడానికి అర్హత కల్పిస్తున్నారు?
చట్టాల్లో కూడా మార్పులు తేవాలండి. ఇలాంటి వారి అంటే వాళ్ళ ట్రాక్ రికార్డు చూడాలి, అన్నీ చూడాలి. అర్హత లేకపోవడం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో టికెట్లు తెచ్చుకోవాలంటే మానభంగాలు చేయాలి, కడుపులు చేయాలి, అక్రమ సంబంధాలు పెట్టుకోవాలన్న రీతిగా చూస్తూ ఉంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందనేది చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉందండి. ఇది పరిస్థితి. మరొకసారి నేను విన్నవించుకుంటున్నా, మహిళా సంఘాలు కానీ, పోలీస్ అధికారుల సంఘాలు కానీ, ప్రభుత్వ అధికారుల సంఘాల అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు వచ్చి దీని మీద మాట్లాడాలి. అన్నిటికంటే ముఖ్యంగా, అతి ముఖ్యంగా స్వయం ప్రకటిత మేధావులుగా చెప్పుకునేటువంటి ప్రొఫెసర్ కె నాగేశ్వరు, ఉండవల్లి అరుణ్ కుమారు, తెలకపల్లి రవి వీళ్ళు కూడా వచ్చి మాట్లాడాలి, సంఘీభావం ప్రకటించాలి. నువ్వు మాట్లాడతావుగా పక్క రాష్ట్రంలో కూర్చొని వీడియోలు చేస్తా, చంద్రబాబు నాయుడు అట్లా, చంద్రబాబు నాయుడు ఇట్లా, జగన్మోహన్ రెడ్డి అట్లా, జగన్మోహన్ రెడ్డి ఇట్లా అని. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరువుకు సంబంధించిన విషయం ఇది. మాట్లాడండి, నోరు తెరవండి. ఇప్పుడు కానీ నోరు తెరవలేదంటే మీరు కూడా మహిళల గౌరవానికి భంగం కలిగించేవారే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ ఖచ్చితంగా భావిస్తారు.
సార్ ఇంకోటి, గడిచిన 5 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళెవరు మహిళా సంఘాలు కావచ్చు, ఈ యొక్క రోజా గారు మహిళలు కూడా ఎవరు మాట్లాడిన పరిస్థితి. దాదాపు 30,000 మంది మహిళలు మిస్ అయిన కేసుల్లో కావచ్చు, మహిళల మీద దాడుల్లో ఎవరు మాట్లాడలేదన్న ఆరోపణలు అది నిజంగా చూశారు ప్రజలంతా కూడా. ఇప్పుడు అధికారం కోల్పోయాక ఇప్పుడు ఎలా మాట్లాడతారు అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఏం మాట్లాడతారండి? మాట్లాడడానికి చేసేది దరిద్రమైన పని. ఆ దరిద్రమైన ఈరోజు ఒక్కరన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? ఒక్క సాక్షి ఈశ్వర్ తప్ప ఆ సాక్షి ఛానల్ నిల్చొని ఏదో వాయిస్ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి వల్లపు వల్ల వల్లపు వల్ల ఇట్లా ఆయన బాగా చూడండి బాగా చూడండి అంటున్నాడు. ఏంది కుక్కల విద్యాసాగర్ను చూడాలా బాగా చూడండి అంటే? ఎవరు వేసిండు వలపు వల? కుక్కల విద్యాసాగర వేసింది, జత్వాని వేసింది వలపు వల? ఏం చెప్తున్నావు ఆయన నువ్వు సాక్షి ఈశ్వరు? ఈరోజు సాక్షి ఈశ్వర్ ఆ విధంగా చెప్తున్నాడంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా కప్పచెప్పుకునే ప్రయత్నం తప్ప దాన్ని ఏదో చంద్రబాబు నాయుడు గారికి ఎల్లో మీడియాకి ఆపాదించే విధంగా ఏదో రకంగా ఒక స్క్రీన్ ప్లే అల్లించడం తప్ప వాస్తవాలు ఏ మేర ఉన్నాయి? ఇదే కుక్కల విద్యాసాగర్ గురించి ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ శ్రేణులు కానీ ఎక్కడైనా కానీ చెప్పారా? కుక్కల విద్యాసాగర్ గారి యొక్క భార్య పెళ్ళైన 18 నెలలకి వదిలేసిందనే మాట ఎవరైనా ప్రస్తావించారా? మరి ఏది అండి, దేనికి వదిలేసిందంటారు? దాని గురించి మాట్లాడిన తర్వాత జత్వాని గారి గురించి మాట్లాడితే చాలా బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆమె కూడా ఒక మహిళ కాబట్టి, కుక్కల విద్యాసాగర్ గారి భార్య ఒక మహిళ కాబట్టి ఆ మహిళ గురించి మాట్లాడిన తర్వాత ఇంకో మహిళ గురించి మాట్లాడితే చాలా బాగుండేది. సాక్షి ఈశ్వర్ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులు కానీ నాయకులు కానీ అయా ఒక మహిళ విషయంలో పార్టీలకు అతీతంగా ఆలోచించాలి, మానవత్వంతో ఆలోచించాలి. అక్కడ కూడా కులాన్ని చూడము, అక్కడ కూడా ఏదో ఒక పార్టీకి ఆపాదించ మాట్లాడము, ఇలాంటి జుగుప్సాకరమైన మాటలు మాట్లాడడం అనేది గర్హనీయంగా అని చెప్పేసి నేను ముక్కుసూటిగా చెప్తున్నానండి.
చూద్దామండి, దీని మీద రాష్ట్రంలో మహిళలు కూడా పెద్ద ఎత్తున స్పందించాలని, ఆ మహిళకు న్యాయం చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.